Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి టాపిక్తో ఈ వీడియో అనేది చేస్తున్నా కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను Law Of Attraction కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా Law Of Attraction నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే, జీవితాన్ని మార్చుకోవాలి అనే కోరిక ఉంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. మీరు మనసులో ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండడానికే ట్రై చేయండి. ఎందుకంటే మీరు ఎప్పుడూ ఎంత ఆనందంగా ఉంటారో, ఎంత ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారో, మీరు ఎప్పుడూ ఎంత ఆనందంగా ఉల్లాసంగా ఉంటారో, మీరు అంత డబ్బుని అట్రాక్ట్ చేయడమే కాకుండా మీలో ఉన్న నెగిటివ్స్ అన్నీ కూడా పోగొట్టుకుంటారు. అలాగే ఎప్పుడూ బాధతో నిరాశతో ఉన్నవాళ్ళు ఎప్పుడూ వాళ్ళ లైఫ్లోని పేదరికాన్నే అట్రాక్ట్ చేస్తారన్నమాట. అంటే సింపుల్గా చెప్పేది ఏంటంటే, ఆనందంగా ఉన్న వ్యక్తులు లైఫ్లోకి కావలసిన డబ్బునవ్వచ్చు, సుఖ సంతోషాలనవ్వచ్చు అట్రాక్ట్ చేయగలుగుతారు అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. చాలా ఇంపార్టెంట్. ఆనందంగా ఉన్నవాళ్ళు ఎప్పుడూ కూడా అంచెలంచెలుగా ఎదుగుతారు. అంటే వాళ్ళ లైఫ్లో ఏవైనా అనుకోని సంఘటనలు జరిగినా, లేకపోతే ఆల్రెడీ వాళ్ళు చిన్న చిన్న ఇబ్బందుల్లో ఉన్నా సరే నిజంగా ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు, మనసు ఎప్పుడూ ప్రశాంతంగా పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అంటే వాళ్ళకు వచ్చిన ఎటువంటి సమస్య అయినా సరే చాలా చిన్నదిగా కనిపిస్తుంది. వాళ్ళు జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి సహాయపడుతుంది. ఎప్పుడు బాధ నిరాశతో ఉన్నవాళ్ళు రోజు రోజుకి క్రమక్రమంగా పేదవాళ్ళగానే మారిపోవడం, మేబీ కొంతమంది దగ్గర డబ్బు ఉండొచ్చేమో కానీ ఆరోగ్యం క్షీణించడం. అంటే సింపుల్గా చెప్తున్నానండి, ఆనందంగా ఉన్నప్పుడు వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా బాధలో ఉన్నవాళ్ళలాగా, నిరాశతో ఉన్నవాళ్ళలాగా వాళ్ళ దగ్గర కనిపించవన్నమాట. ఎప్పుడు ఏదో నీరసంగా కనిపించడం, ఆరోగ్యం క్షీణించడం, ఏదో చాలీ చాలని పరిస్థితుల్లో బతకడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆనందంగా ఉన్నప్పుడు కలిగే ఎనర్జీ, ఆ బూస్ట్ వేరు, వేరే లెవెల్ అన్నమాట.
ఎవరో ఏదో అన్నారు, ఏదో జరగాల్సిన పని జరగలేదు అని డిప్రెషన్కి వెళ్ళిపోవడం, నెగిటివ్ ఫీలింగ్స్కి వెళ్ళిపోవడం అనేది మీ ఎదుగుదలని మీరే ఆపుకుంటున్నట్టు లెక్క, గుర్తుపెట్టుకోండి. అంటే మీ గ్రోత్కి మీరే అడ్డం వేస్తున్నట్టు లెక్క. ఆనందంగా ఉన్న వాళ్ళకి ఎలాగుంటుందంటే వాళ్ళ ఒంట్లో ఎనర్జీ అనేది ఒక గొప్ప ఒక పెద్ద సిటీకి ఎంతైతే కరెంటు ఖర్చు అవుతుందో ఒక రోజుకి, అంతకంటే ఎక్కువగా మీ బాడీలోకి ఒక ఎనర్జీ అనేది యాడ్ అవుతూ ఉంటుంది ఆనందంగా ఉన్న వ్యక్తుల్లో. రెగ్యులర్గా Law Of Attraction ఫాలో అవుతూ, లా ఆఫ్ అట్రాక్షన్ టెక్నిక్స్ అర్థం చేసుకుంటూ, ఇంకా ఇంకా ఒక దురదృష్టం ఏంటంటే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఏ స్కూళ్ళల్లో కానీ ఏ కాలేజీల్లో కానీ ఈవెన్ మన పెద్దవాళ్ళు కూడా చెప్పరు. కనీసం కొంతమంది గురువులు మాత్రమే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ని నేర్పించడానికి ఉన్నారు. కాబట్టి లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మన జీవితాన్ని అద్భుతంగా మార్చే ఒక అద్భుత అవకాశం. ఇలాంటి అవకాశాన్ని చాలా కొద్దిమంది గురువులు మాత్రమే నేర్పిస్తున్నారు. కాబట్టి లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోండి, అర్థం చేసుకోండి, ఎప్పుడూ ఆనందంగా ఉండడానికే ట్రై చేయండి. ఎందుకంటే మన లైఫ్లో ఎప్పుడూ కూడా మీరైనా నేనైనా ఎవరైనా సరే ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అనే కోరుకుంటారు కదా. గుర్తుపెట్టుకోండి, ఆనందం సంతోషంగా ఉన్న వ్యక్తులు ఎప్పుడూ కూడా అంతకంటే ఎక్కువగా లైఫ్లో డబ్బు అవ్వచ్చు, మంచి మంచి పొజిషన్ అవ్వచ్చు, అట్రాక్ట్ చేయగలుగుతారు. ఆనందంగా ఉన్న వ్యక్తులకి వాళ్ళు అనుకున్న పనులన్నీ నెరవేరుస్తూ అన్ని రకాలుగా కలిసి వస్తుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే మీ ఆలోచనలే మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకొని వెళుతుంది. మంచి సంపాదన, మంచి లైఫ్, మంచి లైఫ్ పార్ట్నర్, మంచి సంతానం, ఇంకా ఎన్నో ఎన్నో ఎన్నో. అంటే అవి ఇవి కాదు, ఎప్పుడూ ఆనందంగా ఉన్న వ్యక్తులకి ఆటోమేటిక్గా అన్నీ కూడా విశ్వం యొక్క అనుగ్రహంతో మీ దగ్గరికి వచ్చి చేరతాయి. అందుకే ఎప్పుడూ ప్రతిరోజు కూడా విశ్వానికి నూట ఎనిమిది సార్లు కృతజ్ఞతలు చెప్పుకోండి. ప్రతిరోజు మీకు కనిపించే ప్రతి వస్తువుకి, అవి హండ్రెడ్ అవ్వచ్చు, నూట ఎనిమిది అవ్వచ్చు, ప్రతి వస్తువుకి ప్రతి మనిషికి కృతజ్ఞతలు చెప్పుకోవడం అనేది అలవాటుగా మార్చుకోండి.
విశ్వం ఇంత అద్భుతమైన లైఫ్ ఇచ్చింది, ఇంత గొప్ప జీవితాన్ని ఇచ్చినందుకు యూనివర్స్కి కృతజ్ఞతలు చెప్పుకోవడం అనేది అలవాటు చేసుకోండి. ఆ అలవాటే మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్ళడానికి సహాయపడుతుంది. సింపుల్గా ఏంటంటే, బాధలో ఉన్నవాళ్ళు వాళ్ళ ఆలోచనలే వాళ్ళకి తిరిగి వస్తాయి. అంటే అదే బాధలనే వాళ్ళు అట్రాక్ట్ చేయగలుగుతారు. ఇంకా చెప్పాలి అంటే ఎప్పుడూ నిరాశ, బాధలో ఉన్నట్టు కనిపించే వ్యక్తులు వాళ్ళకి వచ్చే అవకాశాలను కూడా వాళ్ళు గుర్తించలేరు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ ఇది. అదే ఆనందంగా ఉన్నవాళ్ళు ఆనందాన్ని ఎలా అట్రాక్ట్ చేయగలుగుతారో వాళ్ళకు వచ్చే ప్రతి చిన్న అవకాశాన్ని కూడా గుర్తించి ఆ అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేయగలుగుతారు, చేసుకోగలుగుతారు. అందుకే ఎప్పుడూ ఆనందంగా ఉండడానికి ట్రై చేస్తున్న వ్యక్తులు, ఆనందంగా ఉంటున్న ప్రతి వ్యక్తి కూడా వాళ్ళ లైఫ్లో ప్రశాంతతని, ఒక రకమైన ఎనర్జీని, ప్రతిరోజు ఒక అద్భుతాన్ని చూస్తూ ఉంటారు. వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వీళ్ళతోటే ఎక్కువగా టైం స్పెండ్ చేయడానికి, వీళ్ళు చెప్పే ప్రతి మాటని వినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఆనందంగా ఉండడానికి ట్రై చేయండి. Law of attraction follow అవుతూ ప్రతిరోజు విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకోవడం అలవాటుగా మార్చుకోండి. మీ జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవడానికి అది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను Law Of Attraction కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా Law Of Attraction నేర్చుకోవాలి, సబ్జెక్ట్ అర్థం చేసుకొని మీ జీవితాన్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్ళాలి. ఎందుకంటే Law Of Attraction అనేది జీవితాన్ని అద్భుతంగా మార్చే ఒక అద్భుతమైన అవకాశం. మరి Law Of Attraction నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Thank you universe, thank you universe, thank you universe.